కారణం లేకుంటే ఏ కార్యము ఉండదు. సో నేను చేస్తున్న కార్యక్రమాలకి కారణం ఆయన అని తర్వాత తెలిసింది నాకు, ఆయన కలుసుకున్న తర్వాత. నైన్టీన్ సెవెంటీ నైన్లో మహబూబ్ నగర్ నుంచి మా వ్యాన్లో నేను ఒక పది రోజుల ప్రోగ్రాం అయిపోయిన తర్వాత తిరిగి కర్నూలు వెళ్తున్నాను. పెబ్బేరు దాటిన తర్వాత ఆ వ్యాన్కి పెద్ద యాక్సిడెంట్ అయింది. ఆ వ్యాన్లో అందరూ ఉన్నారు, మాస్టర్సు, మా కంపెనీ మాస్టర్సు. వాళ్ళందరికీ నేను భగవద్గీత చెప్తుంటే అందులో ఒక అతను ఆ డ్రైవర్ దగ్గరికి వెళ్ళి నేను కూడా డ్రైవింగ్ చేస్తానని చెప్పేసి ఆ డ్రైవర్ సీట్లో కూర్చున్నాడు, నడుస్తున్న వ్యాన్లోనే. అది బండి తప్పింది, మూడు మూడు సార్లు పల్టీలు కొట్టింది ఆడియో విజువల్ వ్యాన్. లోపల అన్ని సామాన్లు అన్నీ ఉన్నాయి, ప్రొజెక్టర్లు సామాన్లు అవన్నీ ఉన్నాయి. అంతా గందరగోళం అయిపోయింది. ఆ పెద్ద హైవేలో పెబ్బేరు నుంచి కర్నూలు మధ్యలో ఆ పెద్ద వ్యాను మూడు సార్లు ఇలా పల్టీ కొట్టింది. పల్టీ కొట్టి ఆ వీల్స్ పైకి ఉన్నాయి, మిగతా అంతా కిందకు ఉంది. అంత పెద్ద ఘోరం. అందరూ చచ్చిపోయి ఉండేవారే, కానీ ఎవరికీ ఏమీ కాలేదు. ఎలా అవుతుంది? ఎందుకు? ఎందుకంటే అదంతా అదంతా ఇంజనీర్డ్ ప్రాసెస్. అప్పుడు నాకు అర్థమైంది, ఆ రోజు నేను శరీరం వదిలిపెట్టేశాను, కానీ ఇంకొక ఆత్మ వచ్చి ఈ శరీరంలో చేరింది. అలా చేరడం కోసం అలా జరిగిందని చెప్పి నా తర్వాత నాకు తెలిసింది. ఉదాహరణకు లోబ్సాంగ్ రంపా గారు కూడాను ఆయన ఒక డాక్టర్ని చూ చూసుకున్నాడు ఆయన ఇంగ్లాండ్లో. ఈయన శరీరం శిథిలం అయిపోయినప్పుడు ఆ డాక్టర్ శరీరాన్ని వెతుక్కొని ఆ డాక్టర్ శరీరాన్ని చెట్టు మించి కింద దూకమని చెప్పారు. ఆయన దూకిన తర్వాత ఆ శరీరంలోకి ఈయన దూరాడు, లోబ్సాంగ్ రంపా. ఆయన గురువు మోంగ్యా దోండప్ దానికి సహాయం చేసి లోబ్సాంగ్ రంపాన్ని డాక్టర్ గారి లండన్లో డాక్టర్ గారి శరీరంలో పంపడం జరిగింది. ఇది నాకు తెలుసు, నేను చదివాను కదా. అదే నాకు జరిగింది అని నాకు తెలిసింది. ఆ యాక్సిడెంట్లో నేను శరీరం నుంచి బయటికి రావడము, ఇంకొక మాస్టర్ యొక్క సిల్వర్ కార్డ్ కనెక్ట్ చేయడము, ఇవన్నీ అప్పుడు జరిగి ఉంటాయి అని నేను తర్వాత తర్వాత రీసెర్చ్లో కనుక్కున్నాను. అనుకోవడం ఏంటి, అదే నిజం. నైన్టీన్ సెవెంటీ నైన్లో.